ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురువే దేవ సర్వకార్యేషు సర్వదా. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి shubhankaree నమోస్తుతే. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 ganapathi సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. మీనరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెలలో గల గోచార ఫలితాలను తెలియజేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ మాసములో మీనరాశి జాతకులకి జన్మములోకి శని ప్రవేశము, అదే జన్మములోకి గురుగ్రహం కూడా ప్రవేశం. కాబట్టి కొంత ప్రమాదం ఉన్నటువంటి మాట వాస్తవం అయినప్పటికీ గురుగ్రహం యొక్క అనుగ్రహం కలిగి ఉంటారు. కాబట్టి ఆర్థికముగా ఎటువంటి తప్పుడు నిర్ణయాలని తీసుకోవద్దు. అలాగే మీకు సంబంధం లేనటువంటి విషయాల యందు దొరకండి. ఎక్కువగా మౌనంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఏదైనా ఒక స్మరణ, జపస్మరణ చేయండి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, లేకపోతే ఓం నమ శివాయ, ఓం హనుమతే నమః, ఓం నారాయణాయ నమః, ఏదో ఒక జపస్మరణని ప్రారంభించండి. ఎందుకు చెప్తున్నానంటే జపము చేసేటప్పుడు మనం కొన్ని కొన్ని విషయాల యందు దూరకూడదు అన్న విషయం మనకు గుర్తొస్తుంది. కొన్ని కొన్ని సమస్యలు మన దాకా రావు. లేకపోతే నోరు ఖాళీగా ఉంది కదా అని ప్రతి వాళ్ళకి మనం సలహా ఇస్తాం, ప్రతి విషయంలో మనం దూరతాం. అలాంటప్పుడు మనము సమస్యలని కొని తెచ్చుకుని, పైగా మనము సమాజాన్ని, మన కుటుంబాన్ని, భార్యని, పిల్లలని, అయ్యో పాపం అనుకున్న వాళ్ళని కూడా నిందిస్తాం. ఎందుకంటే దీనికి అదుపు లేదు కాబట్టి. కాబట్టి అది మన చేతుల్లో పనే. ఉద్యోగస్తులకి కొంత ఉద్యోగ మార్పు ఉంటుంది, కొంతమంది ఖాళీగా కూడా ఉంటారు. ఉద్యోగం పోయి ఖాళీగా కూడా ఉంటారు. ఉద్యోగము ఉన్నప్పుడు కానీ, సంపద బాగా ఉన్నప్పుడు కానీ, గత కొన్ని సంవత్సరాల నుంచి మొత్తుకున్నా కూడా ఒక మంచి పని చేసినటువంటి వారు, ఒక సత్కార్యము చేసినటువంటి వాళ్ళు చాలా తక్కువ. ప్రతి వాళ్ళు హేళన చేసుకుంటూ వచ్చేవాళ్ళు. ఇప్పుడు కష్టం ప్రారంభమవుతోంది. ఇప్పుడు ఇహ మన జీవితం ఎలా ఉండబోతోంది అనేది మనం ఆలోచన చేసుకోవాలి. కాబట్టి ఉద్యోగము పోయినా, ఉద్యోగంలో మార్పు వచ్చినా కొంత సమయం అయితే ఖాళీగా గడుపుతారు. కాబట్టి ఇటువంటి సమయంలో కూడా భగవన్నామస్మరణ చేయండి. ముఖ్యంగా తల్లిదండ్రులని నిందించకండి, గురువులని నిందించకండి, అసందర్భంగా ఎవరిని నిందించకండి. ప్రభుత్వాన్ని కానీ ప్రజాస్వామ్యాన్ని కానీ మనము గౌరవించటం మన మినిమం బాధ్యత. ఓకే మూర్ఖముగా అనవసరమైనటువంటివన్నీ నమ్మటం కంటే మనకి ఏది అవసరమో దానిని నమ్మండి. వ్యాపారములు చేసుకునేటువంటి వారికి మోసపూరితమైనటువంటి వ్యక్తుల ద్వారా కొంత మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది. కొంత కొంతమంది అయితే కొన్ని కొన్ని రోజుల పాటు జైల్లో ఉంటారని కూడా మనం అనుకోవచ్చు. ప్రభుత్వ రంగములో ఉన్నటువంటి వారు అప్రమత్తంగా ఉండాలి. మీనరాశిలో ప్రాణగండము కూడా ఉంది అని మనం అనుకుంటూ ఉంటాం, కానీ ప్రమాదములు ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ సరైనటువంటి ఆలోచన లేకుండా మనం ప్రయాణం చేస్తే ప్రమాదాన్ని దగ్గరికి మనం వెళుతున్నట్టే. కాబట్టి ప్రశాంతమైనటువంటి సమయంలోనే ప్రయాణం చేయాలి. వేగంగా వాహనం నడపటం, ఇతరుల వాహనం తీసుకుని నడపటం కూడా కొన్ని ప్రమాదాలకి మీనరాశి వారికి దారితీస్తుంది. వేగంగా నడపకండి. ప్రభుత్వం చెప్పిన విధంగా సీటు బెల్ట్ పెట్టుకుని, హెల్మెట్ పెట్టుకుని జాగ్రత్తగా వెళ్ళండి. రాత్రిపూట ప్రయాణాలు కొన్ని ప్రమాదాలను తెచ్చిపెడతాయి. మధ్యాహ్నం రాదా అండి అంటే చెప్పలేం కదా, ప్రమాదం ఉంది కాబట్టి ఎప్పుడైనా ఒకటే. మన నుంచి ఒక పశువుకి కానీ, వ్యక్తికి కానీ, ఒక చెట్టుకి కూడా హాని జరగకూడదు. జాగ్రత్తగా వెళ్ళాలి. స్త్రీలు ఏదైనా చిన్నపాటి వ్యాపారం చేసేటువంటి వారైనా, ఏదైనా చిట్టీలు పలికేవారైనా, లేకపోతే అందరూ కలిసి ఏదైనా ఒక బాధ్యతకరమైనటువంటి పనులు చేసే స్త్రీలైనా సరే చాలా జాగ్రత్తగా ఉండాలి. తోటి వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. ఎందుకంటే మనకే మంచి చెబుతూ మన నెత్తి మీద ఉన్నటువంటి మొత్తము జుట్టుని కూడా తీసేస్తారు. మన పతనాన్ని కోరుకునేటువంటి వారే మన చుట్టూ చేరి మనకి భజన చేస్తూ ఉంటారు. విదేశాలలో ఉన్నటువంటి వారు కూడా కొంత మీ ఉద్యోగ విషయంలో కానీ, అక్కడ మీరు స్థిరపడేటువంటి విషయంలో కానీ జాగ్రత్త తీసుకోండి.
అంతే. ఎందుకంటే జాగ్రత్త పడండి అని మాత్రమే చెప్తున్నా. బాగా ఆలోచన చేయండి. తొందరపాటు నిర్ణయాలను వేటిని కూడా ఆహ్వాన పలకద్దు. పిల్లల మీద కోపాన్ని ప్రదర్శించకండి. పిల్లల నుంచి కొంత అనారోగ్య సమస్యలు కూడా మీకు వస్తాయి. ఒత్తిడి, ఇష్టం లేనటువంటి పెళ్లిని కూడా మీనరాశి జాతకులు ఏప్రిల్ మాసంలో ఒప్పుకోవాల్సి వస్తుంది. మనకంటే పెద్ద స్థాయి అయి ఉండొచ్చు, చిన్న స్థాయి అయి ఉండొచ్చు, వేరే వాళ్ళు అయి ఉండొచ్చు, మన వాళ్ళు అయి ఉండొచ్చు. ఏదైనా అయిష్టముతో కొన్ని పనులు చేస్తారు. అది కొంత బాధాకరంగా ఉంటుంది. ఇవన్నీ ఇలా ఉండగా కొన్ని కొన్ని అంటే వారములో ఒక రెండు రోజులు మూడు రోజులు చాలా ఆనందంగానే గడుపుతారు మీనరాశి వారు. ఒక్కసారిగా సమస్యలు వస్తాయి, ఒక్కసారిగా సమస్య ఎలా పోయిందో తెలిసిపోతుంది. మతి మరుపు కూడా ఒక వరంలాగా తయారవుతుంది. అది చాలా మంచిది. ఇటువంటి సందర్భము యందు పౌర్ణమి ఏదైతే కనుక ఏప్రిల్ పన్నెండు పౌర్ణమి తరువాత విద్యార్థులు తమ తాము రాసినటువంటి పరీక్షల యొక్క ఏదైతే కనుక శ్రేణులు వస్తాయో వాటి కోసం వేచి ఉంటూ టెన్షన్గా ఉంటారు. అటువంటి సమయమునందున ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. కడుపుకి సంబంధించినటువంటి సమస్యలు కొన్ని వ్యాపించేటువంటి సందర్భాలు ఉంటాయి. మంచిగానే ఉంటుంది. విద్యా విషయంలో ఆనుకూలతే లభిస్తుంది. లీడర్షిప్ను కూడా పొందగలుగుతారు. ఎవరికైతే ఉద్యోగం లేదో మీనరాశి వారికి, అటువంటి వారికి పౌర్ణమి తర్వాత ఉద్యోగ అవకాశములు కూడా మెరుగుపడతాయి అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఒక గురువు ద్వారానో ఒక మంచి వ్యక్తి ద్వారానో మీ యొక్క జీవితం మారబోతుంది. అది మీరు బాగా దృష్టిలో పెట్టుకుని మంచి గురు సాన్నిధ్యాన్ని ఎంచుకోండి. మీనరాశి జాతకులు ఈ యొక్క ఏప్రిల్ నెలలో తప్పనిసరిగా మట్టి శివలింగానికి అభిషేకం చేయటం చాలా విశేషమైన ఫలితం. శని జన్మంలోకి వచ్చి ఉన్నాడు, గురువు అనుగ్రహం కూడా బాగుంది. ఇక్కడ కొన్ని కొన్ని సమస్యలు తెలిసి తెలియక మనకు వస్తూ ఉన్నప్పుడు తప్పనిసరిగా మట్టితో మహాలింగార్చన అంటారు. అవి మూడు వందల అరవై ఐదు లింగాలు ఉంటాయి. లేదు ఒక్క శివలింగమైనా సరే మంచిది చేసి దానికి పంచామృతములతో మహన్యాసపూర్వక ఏక రుద్రాభిషేకం, ఏకాదశ రుద్రాభిషేకాన్ని తప్పనిసరిగా మీనరాశి వారు చేయాలి. వివాహము కానటువంటి వారికి కూడా యోగ్యమైనటువంటి సంబంధాలు వస్తాయి. కానీ మీకు ఎందుకో నచ్చవు, ఇంకా సమయం కావాలి అంటారు, మూడీలో వెళ్ళిపోతారు. కాబట్టి సంబంధాలు బాగున్నప్పుడు జాతకాలు కలిస్తే తప్పనిసరిగా వివాహం చేసుకుంటాం ఉత్తమం. శుభ ఫలితాలని మీనరాశి జాతకులు పొందాలని భావిస్తున్నాం. ఏలినాటి శని ప్రభావం కానీ, గ్రహదోష నివారణ కానీ ఇత్యాది వాటికి గోచారము చెప్పిన ఫలితాలు కంటే కూడా మనం విశేషమైనటువంటి ఫలితాలను మనం పొందాలి అనుకుంటే, తెలుసుకోవాలి అనుకుంటే మన జాతకాన్ని మనం పరిశీలన చేయించుకుని తగు శాంతి పూజలను చేసుకుంటాం ఉత్తమం, యోగ్యం. జై shubhankaree. సర్వే జనాః సుఖినో భవంతు.